Hi friends, welcome to Mani Sarees saress. ఇవి వచ్చేసేసి latest new model Bengaluru pattu sarees, అలాగే నందిని పట్టు కూడా అంటారండి. కాంబినేషన్ అయితే కనుక లేటెస్ట్గా స్పెషల్ శారీస్. అలాగే ఇవైతే కనుక టిష్యూ కాంబినేషన్తో వస్తున్నాయండి. టిష్యూ నందిని పట్టు శారీస్ అండి. డిజైనర్ బ్లౌజ్ కూడా వస్తుంది. ఎక్సలెంట్ లుక్లో ఉంది. ముందుగా వన్ కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా శారీ మొత్తం కూడాను కమలం ఫ్లవర్స్ అనేది వస్తుంది. రిచ్ పల్లో ఉంటుంది. టిష్యూ మీద బ్రాసో డిజైన్ అనేది రావటం జరుగుతుందండి. బ్లౌజ్ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. బ్లౌజ్ అయితే కనుక డీప్ నెక్ వచ్చేసి ఈ విధంగా ఫుల్ వర్క్ అనేది ఉంటుంది. ఈ విధంగా ఫుల్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్కి బోర్డర్ ఉంటుంది. మళ్ళీ హ్యాండ్స్కి మీకు కావాలన్నా కూడా ఇలా వర్క్ కూడా ఇచ్చారండి. చూడండి, ఈ విధంగా వర్క్ కూడా హ్యాండ్స్కి ఉంది. మీరు ఎలా అయినా యూస్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. అలాగే కావాల్సిన వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి అండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. అలాగే ఇది వన్ శారీ కాస్ట్ అయితే ఓన్లీ ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్నా ఎక్కడికైనా ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే. అలాగే మీకు శారీస్కి అయితే కనుక ఇప్పుడు పెద్ద పండుగలు ఉన్నాయి, ఆఫర్ లేదా కానీ చాలామంది అడుగుతున్నారు. అలాగే ఇప్పుడు ఉన్న పెద్ద పండుగలకి అయితే కనుక స్పెషల్ ఆఫర్స్ అనేది ఉన్నాయండి. ఇవన్నీ కూడా మీకు స్పెషల్ ఆఫర్తోనే డైలీ కూడా వీడియో చేయటం జరుగుతుంది. మన ఛానల్ని ఫాలో అవ్వని వాళ్ళు ఎవరైనా ఉన్నా ఫాలో అవుతున్నా, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉన్నా కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో మటుకి మంచి మంచి శారీస్ అనేది లో ప్రైస్లో ఆఫర్తో ఇవ్వటం జరుగుతుందండి. ఒక్కొక్కటి ఇది ఎనిమిది వందల యాభై అండి. బ్లౌజ్ వచ్చి వర్క్ అది మీకు బ్లౌజే ఎనిమిది వందల యాభైకి రాదండి. అలాగే నేను శారీ బ్లౌజ్తో మీకు ఎనిమిది వందల యాభైకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆఫర్ కూడా ఉందని చెప్పాను కదా, టూ శారీస్ తీసుకున్నా కూడా మీకు స్పెషల్ ఆఫర్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ప్రతి ఒక్కళ్ళు మిస్ చేసుకోవద్దండి. వీడియో చివరి దాకా చూడండి. కలర్స్ అయితే కనుక ఈ విధంగా ఉన్నాయి. అన్నీ కూడా కలర్స్ ఏ కలర్కి ఆ కలరేనండి. ఇది మెంతి కలర్ గ్రీన్ వచ్చేసి పర్పుల్ బోర్డర్ రావటం జరిగింది. రిచ్ పళ్ళు అనేది ఉంటుందండి. ఈ విధంగా రిచ్ పళ్ళు వస్తుంది. డిజైనర్ బ్లౌజ్ కూడా చాలా చాలా బాగుందండి. ఇది గోల్డ్ కలర్ అండి. పీచ్ కలర్ డిజైన్కి గోల్డ్ కలర్ అనేది రావటం జరిగింది. శారీ మొత్తం కూడా ఈ విధంగా మెరూన్ కలర్ ఫ్లవర్స్ రావటం అయితే జరిగిందండి. శారీ మొత్తం కూడా చాలా బాగుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇది లక్స్ గ్రీన్కి డార్క్ మెరూన్ అనేది ఇవ్వటం జరిగిందండి. ఈ విధంగా అయితే ఉంది. చూసారు కదా, వీటి కాస్ట్ ఓన్లీ ఎనిమిది వందల యాభై మాత్రమే. ఎక్కడికైనా పంపించడం జరుగుతుంది మనం ఫ్రీ షిప్పింగ్ అనేది. ఇది లాస్ట్ కలర్ అండి. ఇది sky blue border combination. Colour కూడా చూసారు కదా, డిఫరెంట్ కలర్స్ అండి అన్నీ కూడాను. Coffee shade, light coffee shade లాగా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫేమస్ కలర్ తెలిసిందే కదా, అందరూ కూడా అసలు పెట్టగానే ముందు అయిపోయేది ఈ కలర్ అండి. లక్స్ గ్రీన్ షేడ్, గాజువని పచ్చ అంటారు. బ్లూ బోర్డర్ వస్తుంది. అలాగే టూ శారీస్ తీసుకున్న వాళ్ళకైతే మనకు ఓన్లీ పదిహేను వందలకి ఇవ్వటం జరుగుతుందండి. టూ శారీస్ తీసుకుంటే పదిహేను వందలు, ఒకటి తీసుకుంటే ఎనిమిది యాభై. Thanks for watching friends. In the next video.